పులి కన్నా గిలి చాలా ప్రమాదకరమైనది కదా. అసలు ఏంటి అని అంటే తెలిసి తెలియని వయసులో కొన్నిసార్లు ఆకతాయిగా చేసే పనులే ఇబ్బందిలో పడేస్తుంటుంది కదా. స్కూల్ డేస్ లో ఈవినింగ్ టైంలో స్టడీ క్లాసెస్ కి వెళ్లే వాళ్ళం. ఒక రోజు అయితే స్కూల్ కి అయితే హాలిడే, కానీ ఈవినింగ్ టైంలో స్టడీ క్లాసెస్ అయితే ఉంటాయి. ఆఫ్టర్నూన్ టైంలో నేను మా ఫ్రెండ్స్ అయితే ఆడుకుంటున్నాం. ఆ టైంలో మాకైతే ఒకళ్ళు చెప్పారు, ఇంటికి దూరంగా చెట్లన్నీ ఉంటాయి, అక్కడ ఆ చెట్ల మధ్యలో ఒక బాక్స్ లో ఒక మనిషి చనిపోయి ఉన్నారు అని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తం మేము నలుగురు ఆడుకుంటున్నాం. నలుగురికి చూడాలనిపిస్తుంది కానీ నలుగురికి భయం వేస్తుంది. చూడాలని కోరిక మాత్రం ఎక్కువగా ఉంది. మొత్తానికి ఆ ప్లేస్ కి అయితే చేరుకున్నాము. నలుగురులో ఒకళ్ళైతే చూశారు ఆ బాక్స్ ని, మిగతా ముగ్గురు చూడటానికి ఆ బాక్స్ కొంచెం డౌన్ లో ఉంది. ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వేసుకుంటూ కొంచెం చివరి దాకా వచ్చి కొంచెం బాక్స్ చూసేసరికి వణుకుతో అందరం పరిగెత్తేసాము. జస్ట్ బాక్స్ యొక్క చివరంచులు చూడగానే ఒక్కసారిగా గుండె జారిపోయినంత పని అయ్యి కారు కూడా వెళ్ళనంత స్పీడ్ గా పరిగెత్తాము. మిట్ట మధ్యాహ్నం ఏ పని చేయకూడదు అంటాం కదా, ఆ టైంలోనే మేము చేసిన తింగర్ పని అనుకోవాలి. సరే కదా అనుకుంటే ఈవినింగ్ అయితే ఇంకో తింగర్ పని అయితే చేసాము. ఈవినింగ్ స్టడీ క్లాసెస్ కి వెళ్ళాము. 6 to 8 study class జరుగుతుంది. అది కూడా మేడ మీద స్టడీ క్లాస్ జరుగుతుంది, లైటింగ్ వేసుకొని. 7:30 టైంలో ఒక 5 మినిట్స్ బ్రేక్ లో చదువుకున్న వాళ్ళమే ఆపేసి ఆడుకుంటున్నాము. ఆడుకుంటూ మధ్యాహ్నం జరిగింది గుర్తు తెచ్చుకుంటూ దాని గురించి మాట్లాడుకుంటూ అందులో నేను ఒకదాన్ని ఇంకో అమ్మాయితో అన్నాను, అదిగో చూడు చూడు దూరంగా ఉంది కదా, అక్కడే కదా మనం చూసొచ్చింది అన్నాను. అంతే, ఇంకా ఒక్క క్షణంలో భయంతో కళ్ళు మూసేసుకొని కింద కూర్చుంది. మిగతా వాళ్ళమందరం నవ్వేసుకున్నాము. అప్పటికి నవ్వుకున్నాం కానీ నెక్స్ట్ డే మార్నింగ్ భయపడిన అమ్మాయికి ఒళ్ళంతా గీతలు ముళ్ళు గీసుకున్నట్టు, బాక్స్ పడింది కూడా ముళ్ళ చెట్ల మధ్యలోనే, తన బాడీ కూడా అదే ముళ్ళు గీసుకున్నట్లు బాడీ మొత్తం ముళ్ళ గీతలు అయితే ఉన్నాయి. చాలా భయపడిపోయింది. ధైర్యంగా ఉన్న మిగతా ముగ్గురికి ఏం కాలేదు, భయపడిన తనకు మాత్రం బాడీ నిండా అలా ఎందుకు గీతలు ఉన్నాయో తెలియలేదు ఇప్పటికీ కూడా. సరే కానీ ఇలాంటివి విన్న తర్వాత నిజంగా దెయ్యాలనేవి ఉంటాయంటారా లేదంటారా? సరే సర్లేండి, మంచి స్టోరీ వింటూ చేపల పులుసు అయితే చూశారు కదా, ఎలా ఉంది? సింపుల్ గా ప్రిపేర్ చేసే ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.